Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారండి ఈ యొక్క Dwakra runamafi కి సంబంధించి. సో ఇవాళ అయితే డబ్బులు అయితే ఖాతాల్లో అయితే జమ అయితే అయినాయండి. సో మనకి ఏపీలో Ysr asara పథకం నిధులను సీఎం జగన్ విడుదల చేశారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో నిర్వహించిన బహిరంగ సభలో 78.94 లక్షల మంది డ్వాక్రా మహిళల ఖాతాలో 6,394.83 కోట్లను జమ చేశారు. ఈ పథకం ద్వారా 3 విడతల్లో 19,175 కోట్లు చెల్లించామని సీఎం తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. మహిళా సాధికారతకు పెద్దపీట వేశామని అయితే చెప్పారు. మరి చూశారు కదండి, ఇప్పటిదాకా Dwakra runamafi కింద అయితే 3 విడతలు అయితే డబ్బులు విడుదల చేశారు. దీంతో పాటు మనకు నాలుగో విడత కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే మనకి ఇవాళ రిలీజ్ చేసిన కొన్ని జిల్లాల్లో అయితే డబ్బులు అయితే పడిపోతాయండి. అయితే మనకి రేపటి నుంచి ఇవాళ 23 నుంచి రేపు 31 వరకు, అంటే మనకి ఈ నెల 31 వరకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే ఖాతాల్లో అయితే పడుతూనే ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఒక జిల్లాలో అయితే ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్న ఎవరైతే ప్రజాపాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ప్రతిరోజు కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే తంబు అయితే వేశారో అందరికీ కూడా ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఈ యొక్క డబ్బులు మనకి దాదాపు ఒక 10-15 రోజుల దాకా అయితే మనకి డబ్బులు అయితే పడుతూనే ఉంటాయండి. సో ఎవరు కూడా కంగారు పడద్దు, డబ్బులు మాకు రాలేదని చెప్పేసి వన్ బై వన్ అందరికీ ఖాతాల్లో అయితే రుణమాఫీ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. మనకి 1,25,000 అయితే రిలీజ్ చేస్తారండి ఒక అకౌంట్కి. సో ఆ అకౌంట్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి అందరికీ కూడా డివైడ్ చేసుకుంటే 12,500 చొప్పున అయితే వాళ్ళకి రుణమాఫీ కింద అయితే కొట్టేయడం అయితే జరుగుతుందండి. ఓవరాల్గా చూసుకుంటే 5 లక్షల రూపాయలు అనేది ఈ యొక్క ఆసరా పథకంతో రిలీజ్ చేశారు. ఈ యొక్క Dwakra runamafiకి సంబంధించి చూసుకుంటే ఒక్కొక్క డ్వాక్రా మహిళకు కూడా 50,000 చొప్పున అయితే రుణమాఫీ అయితే అవుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.